Hyderabad Jubilee check post వద్ద Visista Golds and Diamonds showroom start అయింది ఈ రోజు. ప్రస్తుతం మనతో పాటు ఎండి Suman గారు ఉన్నారు. సో షాప్ గురించి అలాగే Gold రేట్స్ గురించి ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, Gold Rate ఇవాళ చూసుకున్నట్లయితే భారీగా ధర పెరుగుతూ ఉంటుంది. సార్, ఇంకా పెరిగే అవకాశం ఉంటుందా?
Gold Rate అనేది అది ఎవరి చేతిలో లేదండి. It's a global trade అండి. So hundred percent there is a increase of gold rate. మీ దగ్గర నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, మీరు నా పాత ఇంటర్వ్యూస్ చూసినా కూడా, మీ దగ్గర పది రూపాయలు ఉంటే రూపాయి Gold కొని పెట్టుకోండి. సో that అది మీకు ఇన్ ఫ్యూచర్లో మీకు మంచి రిటర్న్స్ ఇప్పిస్తుంది మీకు. సో హండ్రెడ్ పర్సెంట్ Gold అనేది పెరుగుతూనే ఉంటుంది. In fact not only gold, any com any commodity metal like silver, platinum or ఇప్పుడు కాపర్ కూడా మంచి ట్రెండింగ్లో ఉందండి. సో మంచి రేట్స్ ఉన్నప్పుడే కొనేసి పెట్టుకోండి సేవింగ్స్.
సో ఇప్పుడు Gold అనేది ten grams twenty four carats two lakhs చేరే అవకాశం ఏమైనా ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇప్పుడు మనం లాస్ట్ వన్ వీక్లో చూసుకుంటేనే there is a increase of twenty thousand rupees per tola. So ఇప్పుడు in near December or next May వరకు టూ ల్యాక్ రూపీస్ టచ్ అవుతుంది అనేది ప్రిడిక్షన్ అండి.
ఈ సిల్వర్ ఏంటి, సిల్వర్ సడన్ గా పెరుగుతుంది, చాలా రికార్డ్ స్థాయిలో పెరిగింది. ఇప్పుడు three lakhs sixty thousand per K G.
So silver అనేది ఏంటి అంటే లాస్ట్ ఇయర్ సంక్రాంతికి silver rate around ninety two thousand ఉండే అండి. ఇయర్ సంక్రాంతికి చూసుకుంటే the rate is around three lakh sixty thousand. So one ఇయర్లో nearly silver has given some good ex returns of amount. So silver కూడా ఏంటి అంటే ఇప్పుడు మన బ్యాటరీస్లో, ఈవీస్లో కానీ, సోలార్ ప్యానల్స్లో కానీ, సో ఎవ్రీవేర్ సిల్వర్ రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి సిల్వర్ కూడా చాలా డిమాండ్ ఉంది.
సార్, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే Gold సంబంధించి ధర పెరగడం వల్ల ఏమైనా షాపులలో కొ- కొనేవారు తక్కువ అవుతున్నారా? ఎట్లా ఉంది డిమాండ్, ఎట్లా ఉంది?
హండ్రెడ్ పర్సెంట్ బయర్స్ అనేది తగ్గిపోతున్నారు. కానీ పెళ్ళి ఈ సంథింగ్ అది ఎవరు అవాయిడ్ చేయలేరు కాబట్టి సో దానికోసమన్నా ఇప్పుడు సేవ్ చేసుకున్న Gold కొంచెం పెట్టేస్తున్నారు. కానీ క్వాంటిటీ తగ్గిపోతుండే. ముందు ఒక ఫైవ్ పీసెస్ కొంటే ఇప్పుడు ఓన్లీ త్రీ పీసెస్ కొంటున్నారు. సో దానివల్ల బిజినెస్ పైన కూడా కొంచెం ఇంపాక్ట్ ఉంటుంది.
సో ఇప్పుడు మనం Gold కొనాలంటే రా Gold బెటరా, మనకు ఆర్నమెంట్ బెటరా, ఏది కొనుగోలు చేస్తే బెటర్?
సో గుడ్ క్వశ్చన్. దీనికి ఇంకోటి యాడ్ ఆన్, అందరూ ఈ మధ్య ఆన్లైన్ ఈటీఎఫ్స్ పైన పెట్టొచ్చా, నా దగ్గర వైట్ ఉంది, నేను షేడ్స్ లాగానే ఈటీఎఫ్స్లో పెడతా అంటారు. కానీ ఈటీఎఫ్స్ ఎప్పుడు గవర్నమెంట్ అనేది గ్యారంటీ ఇయ్యదండి. ఇప్పుడు సపోజ్ మీరు సమ్ ఎక్స్ కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తున్నారు ఈటీఎఫ్లో, ఆ కంపెనీ కానీ ఐపీ పెట్టేస్తే మీరు మీరు ఇన్వెస్ట్ చేసిన Gold మీకు ఎప్పుడు రిటర్న్ రాదు. సో నా పర్సనల్ సజెషన్ ఏంటి అంటే మీ దగ్గర ఎంత ఉంటే అంత మీరు ఫిజికల్ Gold తెచ్చుకొని మీ ఇంట్లో పెట్టుకోండి. సో ఫిజికల్ Gold కొని పెట్టుకునేది చాలా ఇంపార్టెంట్.
చూసారు కదా, Gold Rate వచ్చేసి టూ ల్యాక్స్ పెరిగే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా Visista Gold and Diamonds M D Suman గారు చెప్తున్నారు. సో మీ దగ్గర పది రూపాయలు ఉంటే రూపాయి Gold పై ఇన్వెస్ట్ చేస్తే భవిష్యత్తులో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా ఆయన వివరిస్తున్నారు. కెమెరామెన్ రాజన్తో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.